హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒక ఊరిలో రొట్టెలు చేసుకొని బ్రతికే ముసలమ్మ ఒక అనాథ పిల్లవాడిని చేరదీసింది. ప్రతిరోజు ముసలమ్మ కట్టెల పొయ్యి మీద రొట్టెలు కాలుస్తుండేది. ఎప్పుడు రొట్టెలు కాల్చినా ఆమె చేతులు కాలేవి. అవి చూసి ఆ పిల్లవాడికి చాలా బాధేసింది. ముసలమ్మ సంత జరిగే మైదానానికి దగ్గరలోనే పొయ్యి పెట్టుకొని రొట్టెలు చేస్తుండేది. వారానికి ఒకసారి అక్కడ సంత జరిగినప్పుడు ఆమె రొట్టెలు మరిన్ని అమ్ముడు పోయేవి. ఆ రోజు వచ్చిన లాభంతో వారం అంతా కూడా నెట్టుకొస్తుండేది. సంతలో రకరకాల వస్తువులు అమ్ముడు పోయేవి. సంతకు వచ్చిన పిల్లలందరికీ వాళ్ళ తల్లిదండ్రులు ఏదో ఒక వస్తువు తినేందుకో ఆడుకునేందుకో కొనిపెట్టేవాళ్ళు. అలా వాళ్ళు తమకు నచ్చిన సామాన్లు కొనుక్కోవటం చూసినప్పుడు ఆ పిల్లవాడు గమ్మున నిలబడి గమనించేవాడు. వాడి కళ్ళలోని బాధ, ఒంటరితనం ముసలమ్మను బాగా కలిచివేసింది. చూసి చూసి ఒక రోజున ముసలమ్మ తన దగ్గర ఉన్న పది రూపాయలు ఆ పిల్లవాడికి ఇచ్చి, ఒరేయ్, వీటితో సంతలో నీకు నచ్చినవి ఏమైనా కొనుక్కో అన్నది. పిల్లవాడు ముందు కొంచెం సంకోచించి ఆ పైన వాటిని తీసుకొని సంతోషంగా సంతకు పరుగులు తీశాడు. వాడి కళ్ళలో ఆనందాన్ని చూసి ముసలమ్మ కూడా చాలా సంతోషపడింది. అలా వెళ్ళిన పిల్లవాడు పది నిమిషాల్లో తిరిగి వచ్చాడు. వాడి ముఖం వెలిగిపోతుంది. చేతుల్ని జేబులో పెట్టుకొని, నేను ఏం కొన్నానో కనుక్కో అన్నాడు వాడు. ఏం కొనుక్కున్నావో చూపించు అని ముసలమ్మ అంది. పిల్లవాడి చేతిలో ఒక స్టీలు పొట్టకాయ ఉంది. ఇది ఎందుకురా అడిగింది ముసలమ్మ. రోజూ నువ్వు రొట్టెలు చేస్తున్నప్పుడు చేతులు కాలటం లేదా? దీంతో కాలిస్తే చేతులు కాలవు అని అన్నాడు ఆ పిల్లవాడు. ఆనందంతో ముసలమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. మా నాన్నే బంగారం అంటూ ఆ పిల్లవాడిని హత్తుకుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.